హాయ్ అండి, హాట్ హాట్ ఆఫ్టర్నూన్లో మన ఇంట్లో చేసిన హాట్స్, స్వీట్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. ఫెస్టివల్కి అమ్మ, పెద్దమ్మ కలిపి చేశారు. కారబూంది ఫస్ట్గా తీపి కదా, అరిసెలు, సున్నుండలు. ఇంకా కారబూంది ఇంట్లో చేసిందేనండి అది. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది అండ్ ఆయిల్ కూడా లేదు అసలు. జస్ట్ శనగపిండి, పల్లీలు, స్మాల్ చిన్న చిన్న బిస్కెట్స్ అంతే, సున్నుండలు. ఆ ప్లేట్ మా చిన్నప్పుడుది, ఇంకా మీరు చూస్తారనేసి అలా డిస్ప్లేలో పెట్టాను. పాకుండలు, అరిసెలు చేశాక ఆ దోలోనే ఇంకా కొబ్బరి తురుము ఇవన్నీ వేసి రౌండ్స్ బాల్ చేసి డీప్ ఫ్రై చేస్తారండి. అవి చాలా స్మూత్గా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళు, పెద్దవాళ్ళు అవి కూడా బాగా తింటారు అవి. చక్కిడాలు ఈసారి అమ్మ చక్కిడాలు చేయలేదు. నేను మా ఫ్రెండ్ తేజు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ మమ్మీ అసలు ఊరుకోలేదు, తీసుకెళ్ళమ్మా తీసుకెళ్ళమ్మా, నీకు ఇష్టం కదా తిను అనేసి పెట్టారు చక్కిడాలు. అవి కజ్జికాయలు. యాక్చువల్గా సంక్రాంతి కజ్జికాయలు చేయము, కానీ వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ అవి చేశారు. ఇంకా సున్నుండలు అవి కూడా పంపించారు నాకు. కొబ్బరి బూరెలు ఇవి. ఇది కూడా సేమ్ అండి, అరిసెల దోతోనే కొంచెం మిక్సింగ్లో ఉంటుంది. చిన్న చిన్న అప్పాల కింద వేసి డీప్ ఫ్రై చేస్తారు. ఇవన్నీ పెద్దమ్మ అమ్మ కలిసి టకటక చేసేసారు ఫెస్టివల్కి. చాలా కష్టపడ్డారండి మా కోసం, పిల్లలు తింటారనేసి అందరికీ పెట్టుకోవచ్చని. Thank you for watching.